Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో సింపుల్గా, టేస్టీగా అండ్ హెల్తీగా ఒక టేస్టీ అయిన లడ్డు రెసిపీని చూపిస్తున్నానండి. చేసుకోవడం చాలా ఈజీ, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా లడ్డూని చేసి చూడండి. ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా హెల్త్కి చాలా మంచిది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఈ టేస్టీ లడ్డు రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఒక కప్పు అటుకుల్ని తీసుకొని అటుకులు క్రిస్పీగా అయ్యేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా పట్టుకుని చూస్తే పొడి పొడిగా రావాలి అటుకులు. ఇప్పుడు ఈ అటుకుల్ని ఒక ప్లేట్లోనికి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత ఇదే ప్యాన్లోనికి అదే కప్పుతో ఒక కప్పు పల్లీలను వేసుకొని పల్లీలు మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచి నిదానంగా వేయించుకోవాలి. పల్లీలు మాడాయంటే టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది. తర్వాత ఈ పల్లీలను కూడా ఒక ప్లేట్లోనికి వేసేసుకొని ఈ పొట్టుని తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోనికి వేయించుకున్న అటుకుల్ని వేసుకొని ఇలా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఈ అటుకుల పౌడర్ని ఒక ప్లేట్లోనికి వేసేసుకోవాలి. తర్వాత పల్లీలను కూడా మిక్సీ జార్లోనికి వేసుకొని మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కాస్త బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. అక్కడక్కడ పల్లీలు కనిపించాలి, బాగుంటుంది టేస్ట్. తర్వాత ఇందులోనికి కొద్దిగా ఎండు కొబ్బరి, మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని చేత్తో అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలోనికి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. వేసుకొని ఇందులోనికి ఒక కప్పు నీళ్ళని కూడా వేసుకొని బెల్లాన్ని అంతా కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుంది, ఎటువంటి తీగ పాకం కానీ రావాల్సిన అవసరం లేదు. ఇలా బెల్లాన్ని కరిగించుకుని బెల్లం నీళ్ళని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోనికి ఒక రెండు స్పూన్ల నెయ్యిని కూడా వేసుకొని ఇందులోనికి కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పుని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఇందులోనికి కొద్దిగా కిస్మిస్ని కూడా వేస్తున్నాను, మీకు నచ్చితే వేసుకోండి. వేసుకొని కొంచెం ఈ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత ఇందులోనికి బెల్లం వాటర్ని తీసుకొని ఇలా వడగట్టి తీసుకోండి. బెల్లంలో ఏదైనా నలకలు ఉన్నా కూడా పోతుంది. ఇలా బెల్లం వాటర్ని వేసేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ పల్లీలు అటుకుల పొడిని కూడా వేసేసుకొని అంతా బాగా ఎక్కడ కూడా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఇందులోనికి ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఇలా ఈ స్వీట్ అంతా కూడా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి దగ్గర పడేంత వరకు ఉడికించుకొని తీసుకొని ఒక ప్లేట్లోనికి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్లో ఈ స్వీట్ అంతా కూడా చల్లారిన తర్వాత లడ్డుల్లా చుట్టేసుకోవాలి.
చాలా ఈజీగా లడ్డూల్లా చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.